సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏమిట్రా నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిరి వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి శృతి తప్పుతున్నా గురుగారు రండి రండి ఏమిటయ్యా ఈ రోడ్లు గురువు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది అబ్బానంది స్వామి నోటితో పలకవలసిన సప్త స్వరాలు నడువులో పలుకుతున్నాయి ఏమిట్రా మరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి లెస్స బలికి నమస్కారం గురువు ఎందుకు మొహాట పడతావు నమస్కరించు మొహాట ఎక్కువ కథ పాలలో ఏం కలిపావు పాలు మరి చక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి ఇంకేం కలిపావు పంచదార కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు ఏమయ్యా గురువు గారు తింటున్నప్పుడు వడియం తాగినప్పుడు కంపల్సరీ అని తెలియదా నీకు తీసురా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరు ఎవరికైనా అర్జెంట్ అయితే రండి మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే ఉండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పైసలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు రాసిను జగ <laughs> <laughs> మెల్లగా జాగ్రత్త వెళ్ళరా నువ్వురామ్మ ఎక్కువ పైకి ఎక్క లోపలికి వెళ్ళిపో ఇవి ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కదా కొట్టారు నా కెట్టి చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి

మనోళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళు అయితే చొక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మన వాళ్ళు బాల్ బాలాడడం పెప్సీ తాగటం ఆడడం పెప్సీ తాగటం పేతల్లా తాగుతున్నారు అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా ఓ టీ పట్టులే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గాడి గారు ఓ మంచి వేడి వేడి మన దగ్గర మంచి ఎక్కడుంది అంతా వేడే గాని చెప్పింది అదవా తీయలే బాబాయ్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగూ తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా ప్లాస్కో లో సీను ఇక్కడ ఇంట్లో పాడడానికి వచ్చాడు పిలిచారు నా రిక్షాలోనే ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు అనుకున్నా గండి పడింది అనమాట ఏం చేస్తాం ఏంటి ఇంకా ఎక్కడ పెళ్లి టైం అవుతుంది పదా పెళ్లిలో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు నువ్వు మనసుతో పడతావు అయినా నీ పাশ లేక ఉండా ఈ చుట్టుపడ గ్రామంలో పెళ్ళిలుట్ట అవుతాయరా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబే ఎల్లెల్లో భోజనాల్ టైంకి నేను వస్తాలే గురుగారు నా మాటిని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు ఐదు కోర్లేస్కొని కడుపు నిండా పెళ్ళో తినొచ్చు ఎప్పుడు ఈ కూడి తింటారంటారు ఒరేయ్ నో పెళ్ళో అవులే అంటే నాకేొక్కా సవరా మన మాడ ఎందుకుంటారు మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే గడపడంలో గండపేరు గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ ఫుల్ ఫూల్ ఓ పది నిమిషాలు ఆగితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు రాహు కాలం మా సీనుగా వస్తాడు సీనుగా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను సేనంతటి వాణి నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగా రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ పర్వతం పెట్టుకుని విజు కోసం చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఈ గుడ్డివాడు పాటలు పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా గొంతు బాగుంది కదా అని గాడిద కోయల్ అవుతుందా ఫోన్లే అన్నా పెద్ద ఆయన ఆయన్నే పాడమని వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డి ఏమిట్రా మన ఊరు వచ్చి మా నూనె తిడుతుంటే సోత ఊరుకుంటారేటండి గారు రై మనవా ఆడపిల్లి వాళ్ళం అతను వాళ్ళ తరఫున వచ్చాడు మనకు సీరు పాఠం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళి పనిచేసుకో సంగీతం పుట్టిందనుకున్నాను కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం ఇచ్చే తెలుసుకున్నాను బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా ఎరా పెళ్ళి పాట పడతున్నావా అవునని రాజగారి డబ్లూచ్చా అనియా అని అనియా చాలు ఇంట్లో సర్కులు కొనాలని డబ్లూ ఇచ్చి ఇంట్లో సర్కులు కొనాలని నాకు మంత్రులు డబ్బులు

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే నా సుట్టి చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మందు తీసుకో అయితే మంచాన అని సులకనగా చూస్తున్నారా తాటోలు చేస్తాను మీ ఇద్దరిదేమనుకుంటున్నారో తైలం తెచ్చాడు తైలం నాకు అయ్యో పగలగొట్టేశారా కొట్టేశారా పగల కొట్టాను అయితే ఏంటి కొట్టవా కొట్టు కొట్టరా నడివిరిగి మనసాన పడ్డాను కదా పెద్దానికి ఆధారపడతాను కదా అది కాదు అది అప్పు చేస్తాను ఏంటి అప్పు చేస్తావా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వురా తోడబుట్టి తోడబోదవా వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తొలగిపోయాడు పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడీ దానే పెద్ద కొడుకు కదా ఎవరికో నడుము నడు కొట్టి మంచంలో పడుకోబెట్టారు కానీ వాడిని ఎలా ఏదో రోజు జనంతా కలిసి పాతేస్తారు అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించబైనా పర్వాలేదు కనీసం మనిషిగా చూడండి ఎక్కువైంది రైడ్కి బాగా ఎక్కువ నేను కొట్టాను కదా కొట్టేవలేరా బాబు కాకపోతే ఇంకో కొట్టి లోపు కొట్టాలి పేకల ముందు కొట్టినట్టుగా డబ్బులు ఇస్తారు ఊరికే తగ ఫీల్ అయిపోతున్నావు దాని ఏముంది పేకల మొక్క పడితే ఒక్కొక్క అయినా గెలిచింది అది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశక్కలు వద్దు మంచి పని అయి కూడా పంపించు పంపిస్తాంరాకుంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతాను అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను మూడేళ్ళు తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తావు సీరియస్ అవ్వద్దు మా అత్తరు డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తావు నా ఆకు ఫీల్ అవ్వక అదే ఎత్తాలి ఆపు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానే ఎత్తాను కట్నం లాగానే ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు కొట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చేప ముక్క కళ్ళు చుక్క నిమ్మచక్క కాదు కదా కనీసం ఉల్లి తొక్క కూడా ఈడికి మనకు సెల్లు నీకు నాకు జోకులు అంటే అప్పటికేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదే ఫీలింగ్ ఫోన్ లే కాళ్ళు పట్టుకుని అడుగుతా కాళ్ళు పంపించా ఏ నిన్ననేమి లాభం రామ అత్తగారిని గారిని అనాలి నా నోటికల్లా చెప్తాను నువ్వు పట్టం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళి పనిచేసుకోపో ఇక్కడ నుంచి సంగీతం పుట్టిందనుకున్నారు కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నేనిచ్చే నుంచే తెలుసుకున్నారు బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఏ శిల కరిగింది నాయనా ఎరా పెళ్ళ పాట పాడస్తున్నావా అవునండి రాజగారి డబ్లి అనియా అనియా అని ఇంట్లో సర్కులు కొనాలని డబ్లి ఇంట్లో సర్కులు కొనాలని నాకు మందులు కొనాలండి డబ్బులు ఇచ్చి అని

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొక్కులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే నా సుట్టలయ్యి చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మంది తీసుకో అయితే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా టాటోలు చేస్తాను మీ ఏమనుకుంటున్నారు తైలం తెచ్చాడు తైలం నాకు అయ్యో పగలగొట్టేశారా కొట్టేశారా కొట్టాను అయితే ఏంటి కొట్టవా కొట్టు కొటరా నడు విరిగి మంచాన పడ్డాను కదా పెద్దానికి ఆధారపడతాను కదా అది కాదు ఏంటి అప్పు చేస్తావా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వు ఉండిరా తోడబుట్టు తోడో వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తలుగుపోయాడు పైగా పైగా దారిగా అందరి ముందు కొట్టాడు చంద్ర అలా చేశాడా బుద్ధు ఎక్కడ పోతే ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడీ దాని పెద్ద కొడుకు కదా ఎవరికో గడుమండి నడుగు నెల కొట్టి మంచంలో పడుకబెట్టారు కానీ వాడిని ఎలా ఉదో ఏదో రోజో జనంతా కలిసి పా అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించకపోయినా పర్వాలేదు కనీసం మనిషిగా చూడండి ఎక్కువైంది రైడ్కి బాగా ఎక్కేసి ఆటనే కొట్టాను కదా కొట్టావలరా బాబు కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి పేకలో ముందు కొట్టినాడు డబ్బులు ఇస్తారు ఊరికే తగ ఫీల్ అయిపోతున్నావు దాని ఏముంది పేకల మొక్క పడితే ఒక్కొక్క అయినా గెలిచింది అది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశక్కలు వద్ద మంచి పని కూడా పంపించు పంపిస్తాంరా ఊరుకుంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతావు అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను నువ్వు డైలీ తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తావు సీరియస్ అవ్వద్దు మా అత్తం డబ్బులు ఇవ్వగానే చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తాం నా ఆకు పీలో కదే సాలే ఆపు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానే ఎత్తాను కట్నం లాగానే ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు కొట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చేప ముక్క కళ్ళు చుక్క నిమ్మ కాదు కదా కనీసం ఉల్లి చుక్క కూడా నీకు నాకు జోకులు అంటే అప్పటికప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదాని ఫీలింగ్ ఫోన్ లే కాళ్ళు పట్టుకుని అడుగుతా కాళ్ళు పంపించా ఎలా గెదవసంతా నిన్ననేమి లాభం రా అత్తగారిని మాంగారని అనాలి నన్ను నోటికాడ కళ్ళాకెత్తరాళ్ళు చెప్తాను